జన విజ్ఞాన వేదిక తెలంగాణ రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రధాన కార్యదర్శి సంపతి రమేష్, జిల్లా ఉపాధ్యక్షులు పారం లక్ష్మీనారాయణ గౌరీ ఆధ్వర్యంలో చందుర్తి మండలంలోని కట్టలింగంపేట గ్రామంలో కాదాసు రవి వాళ్ల ఇంటి ప్రహారిని ఆనుకుని గత కొన్ని రోజులుగా మొలిచిన అరుదైన జాతి పుట్టగొడుగుపై అపోహ తొలగించడం జరిగింది. అనంతరం దాన్ని తవ్వి తీసివేయడం జరిగింది. సందర్భంగా జన విజ్ఞాన వేదిక జిల్లా ప్రధాన కార్యదర్శి సంపతి రమేష్ గారు మాట్లాడుతూ భూమిలో నుంచి పొడుచుకొచ్చిన చెట్టును అరుదైన జాతి పుట్టగొడుగని నిపుణుల ద్వారా తెలుసుకుని నిర్ధారించడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో దీన్ని ఉప్పలంగా భావిస్తుంటారు. ఇది ఇంటి ఆవరణలో మొలవటం వల్ల ఇంట్లో ఏదో అశుభం జరుగుతుందని భయపడతారు. దీన్ని తీసివేయడానికి క్షుద్ర పూజలు కూడా చేస్తుంటారు. సైన్స్ అభివృద్ధి చెందిన నేటి కాలంలో ఇది సరైన పద్ధతి కాదు. దానివల్ల ఎలాంటి అనర్థం, నష్టం జరగదు. భూమిలో ఎక్కడైతే చెద్దలు లేదా సెల్లోజ్ వంటి పదార్థం ఎక్కువ ఉత్పత్తి అవుతుందో అక్కడ సహజంగానే పుట్టగొడుగులు మొలుస్తాయి. అందులో కొన్ని అరుదైన జాతి పుట్టగొడుగులు చేయి, కాలు వంటి ఆకారంలో మొలుస్తుంటాయి. నేటి ఆధునిక కాలంలో సైన్స్ తో విశ్వంలో అనేక విషయాలు తెలుసుకోగలుగుతున్నాం. కాబట్టి ఇలాంటి పుట్టగొడుగులను చూసి భయపడద్దు. దీని పట్ల ఉన్న మూఢనమ్మకాలు వీడి శాస్త్రీయంగా జీవించాలన్నారు. ఈ కార్యక్రమంలో జన విజ్ఞాన వేదిక జిల్లా ఉపాధ్యక్షులు పారం లక్ష్మీనారాయణ, కుటుంబ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఇలాంటి ఎన్ని మొలిచినా భయపడద్దు.
పుట్టగొడుగులేమో అడవిలో మొలిసాయి.
ఇది ఏంటంటే ఒక రకమైన అరుదైన జాతి పుట్టగొడుగు. ఇది ఇవి చూసి ఏం భయపడదు. ఇవి చెట్ల, ఇవి ఇక్కడ మొలిచినప్పుడు ఏం చేయాలి, ఇది ఒక చెట్లలాగానే, ఇది ఒక అరుదైన చెట్టు పుట్టగొడుగు. ఎక్కడైనా కానీ సెల్యులోజ్ లాంటి పదార్థం ఉన్నప్పుడు ఇక్కడ ఇవి పెరుగుతూ ఉంటాయి. ఇవి వాసన వచ్చినా ఏం వచ్చినా ఇది చెట్లలో ఉన్న ఒక జాతి కాబట్టి ఈ యొక్క అరుదైన జాతి పుట్టగొడుగు అనేది మొలవడం జరిగింది. ఈ పుట్టగొడుగును చూసి ఈ గ్రామంలోని చుట్టుపక్కల ఉన్న ఇండ్లు మొత్తం కూడా భయపడడం జరిగింది. ఇది ఏమో, ఇది ఒక డిఫరెంట్గా ఉన్నది, దీనివల్ల ఏమో జరుగుతుందనే అపోహలతోని వీళ్ళంతా కూడా భయభ్రాంతులకు గురి కావడం జరిగింది. దీనికి స్పందించిన మా జన విజ్ఞాన వేదిక జిల్లా కమిటీ పారం లక్ష్మణ సారు, అదేవిధంగా సంపద రమేష్, నేను ఇద్దరం కలిసి ఈ యొక్క ఇంటికి క్షేత్ర పరిశీలన చేసిన తర్వాత దీన్ని మేము ఒక అరుదైన పుట్టగొడుగుగా ఈ యొక్క నిపుణుల ద్వారా తెలుసుకోవడం జరిగింది. కాబట్టి దీని ద్వారా ఎలాంటి నష్టం జరగదు. కాబట్టి దీనికి అనేక అనేక వేర్లు, అనేక ఇది కాండము, అన్ని రకాల చెట్టు ఆకారంలో ఇది కూడా ఉంటది. ఇది కూడా వాసన వెదజల్లుతుంది. కాబట్టి ప్రజలంతా కూడా సైన్స్ అనేది అభివృద్ధి చెందింది. కాబట్టి ప్రజలు సైన్స్ పట్ల విశ్వాసాన్ని కలిగి ఉండాలి. ఎవరు కూడా ఈ యొక్క ఏదో జరుగుతుంది దీనివల్ల ఇది పోవాలంటే శూద్ర పూజలు చేయాలని, రకరకాల ఏదో మాయలు ఏదో మంత్రాలు జరిగిందని అలాంటి అపోహలు జనాలు ఇప్పటికీ ఊహించుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా గమనించాలి. ఎవరు కూడా దీన్ని మనం ఈ తప్పుగా భావించద్దు. దీన్ని కూడా దీనిలో ఒక సైన్స్ ద్వారా ఒక చెట్టు మొలిచింది, ఆ చెట్టు ఒక వేర్లు ఉన్నాయి. ఇక్కడ మొత్తం ఈ భాగాన్ని మొత్తం తొలిచి తీయడం జరిగింది. ప్రజలంతా కూడా దీన్ని కూడా ఎక్కడ ఇలాంటి జరిగినా కానీ భయపడకుండా మీరు ధైర్యంగా దీన్ని తీసేస్తే ఎలాంటి నష్టం జరగదని ఈ సందర్భంగా జన విజ్ఞాన వేదిక ప్రజలు సైన్స్ విశ్వసించాలి, సైన్స్ నమ్మాలి. ఆ సైన్స్ ద్వారానే మన యొక్క జీవితం ముడిపడి ఉంది. కాబట్టి ప్రజలు మూఢనమ్మకాలు నమ్మకుండా మీరంతా కూడా అప్రమత్తంగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.